శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి ఈ రోజున అక్షయ తృతీయ తిథి అనేది కలిగి ఉంది కదా. కాబట్టి ఈరోజు బంగారం కొనలేని వాళ్ళు ఏం చేయవచ్చు, ఈరోజు పూజా సమయంలో ఎలాంటి మంత్రాన్ని జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి వీడియోలో తెలుసుకుందామండి. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఈరోజు బంగారం కొనాలి అని రూల్ ఏమీ లేదండి. కొనగలిగిన వాళ్ళు కొనుక్కుంటారు, కొనలేని వాళ్ళైతే ఖచ్చితంగా ఈరోజు ఒక్క 10 రూపాయలు ఖర్చు పెట్టినట్లయితే సరిపోతుంది. అలాగే ఈ రోజున మనం బంగారం కొనే దానికన్నా కూడా దాన ధర్మాలు అనేటువంటివి చేయటం వలన ఎంతో పుణ్యం కలుగుతుంది. మన పురాణాల ప్రకారం కూడా చూసుకున్నట్లయితే మన పండితులు చెబుతున్నది, మీకు తోచినంత దానాన్ని చేయండి. అది చెప్పులు, గొడుగు, బట్టలు, ఆహారం ఇట్లా ఏదైనా సరే మనం దానం చేయగలిగినంత వరకు దానం చేయమని చెబుతూ ఉన్నారండి. లేదు అందరూ కొనుక్కుంటున్నారు, మేము కొనుక్కోలేము, దానికి సమానంగా ఇంకొక వస్తువు ఏదైనా కొనొచ్చా అనుకుంటే కనుక ఖచ్చితంగా బంగారం కొనలేని వాళ్ళు ఒక్క 10 రూపాయలు పెట్టి కళ్ళు ఉప్పు ప్యాకెట్ని కొని తెచ్చుకోండి. ఎందుకు అంటే మనకి రాళ్ల ఉప్పు అనేది లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. ఆ ఉప్పులో లక్ష్మీదేవినే భావిస్తాము. మనకి సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఎలా ఆవిర్భవించిందో అలాగే సముద్రం నుంచి వచ్చేటువంటి ఆ ఉప్పుకి కూడా అంతే అతీంద్రియ శక్తులు అనేవి ఉన్నాయన్నమాట. కాబట్టి ఉప్పుని మనం ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా ఒక్క 10 రూపాయలు పెట్టి రాళ్ల ఉప్పు ప్యాకెట్ని అయితే కొని తెచ్చుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది, లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందన్నమాట. అలాగే ఎవరైనా దానం చేయాలి అనుకున్న వారు ఖచ్చితంగా లేని వారికి, పేదవారికి కాళ్ళకి చెప్పులను కానీ గొడుగును కానీ ఇలాంటివైనా కూడా దానం చేయొచ్చు అన్నమాట. ఖచ్చితంగా లక్ష్మీదేవి పూజ అనేది ఇంట్లో చేసుకోండి. లక్ష్మీదేవి కుబేరుల పూజ అనేది ఈ రోజున మనం చేసుకున్నట్లయితే కనుక విశేష ధనప్రాప్తి అనేది కలుగుతుందని మనకి పురాణాల ప్రకారం చెబుతూ ఉన్నారు. లక్ష్మీదేవి కుబేరునికి ధనాన్ని, ధన సంపదకు అభివృద్ధికి చేయటం కోసం కుబేర్ని ఎలా నియమించిందనేది కూడా ఈ రోజునే మనకి తెలుస్తూ ఉంది. కాబట్టి ఈరోజు లక్ష్మీ కుబేరుల పూజ అనేది ఇంట్లో చేసుకోవటం వలన మనకి అఖండ సంపద అనేది కలుగుతుందన్నమాట. అలాగే అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ ఒక్క మంత్రాన్ని అయితే జపించి చూడండి. మీరు పూజ అయిపోయిన తర్వాత అయినా, ఒకవేళ పూజ చేసుకోలేకపోయినా కూడా ఇంట్లో తూర్పు ముఖంగా కూర్చొని ఈ మంత్రాన్ని 108 సార్లు జపించారు అంటే కనుక మీ ఇంట ధన సంపద అనేది అభివృద్ధి చెందుతుందన్నమాట. ధనాదాయం అనేది పెరుగుతుంది. అఖండ సంపద ఐశ్వర్యం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవి పూజ అనేది చేసుకునేటప్పుడు మంత్రాన్ని జపించండి. అలాగే కుబేర పూజ చేయాలి అనుకున్న వాళ్ళు ఇంట్లోనే కుబేర కుంచ అని ఉంటుందండి. అది తెచ్చి పెట్టుకుని పూజ చేసుకున్నా కూడా ఆ కుబేరుని యొక్క పూర్తి అనుగ్రహం అనేది మనకి కలుగుతుందన్నమాట. ఈ విధంగా ఇంట్లో లక్ష్మీ కుబేర పూజ అనేది చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఎప్పటికీ తరగని ధనాదాయం అనేది కలుగుతుంది. ధనం ఐశ్వర్యం అన్నీ కలిసి వస్తాయన్నమాట. కాబట్టి ఎవరైతే ధనాన్ని కొనలేని వాళ్ళు ఉప్పు కొని తెచ్చుకుంటారో, అలాగే దాన ధర్మాలు చేస్తారో వారందరికీ కూడా ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కటాక్షం అనేవి కలుగుతాయన్నమాట. అట్లాగే మంత్రం వచ్చేసి ఓం శ్రీం మహాలక్ష్మియే నమః, ఓం శ్రీం మహాలక్ష్మియే నమః, ఓం శ్రీం మహాలక్ష్మియే నమః. విన్నారు కదండి ఈ అద్భుతమైన మంత్రాన్ని రేపు లక్ష్మీ పూజ చేసుకునేటప్పుడు 108 సార్లు జపించండి. ఒకవేళ మేము హాస్టల్లో కానీ బయట ఎక్కడైనా ఉన్నాము అనుకున్న వారు ఉత్తరముఖంగా కూర్చుని కుబేర ముద్ర అనేది వేసుకుని ఈ విధంగా ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. లేదు అంటే ఇంతకుముందు వీడియోలో కుబేర లక్ష్మీ కుబేర మంత్రం కూడా చెప్పి ఉన్నామండి. ఖచ్చితంగా ఆ మంత్రాన్ని అయినా సరే 108 సార్లు జపించండి. ఈ విధంగా చేయటం వలన మీకు అక్షయ తృతీయ పూర్తి ప్రతిఫలం అనేది దక్కుతుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా ఈ అద్భుతమైన అమోఘమైనటువంటి ఈ రోజున మీ ఇంటిల్లపాది అఖండ దైనం ఐశ్వర్యం కలగాలని కోరుకుంటున్నాను.